మత్తయి సువార్త పదకొండు పదకొండు. అర్థం చేసుకుని గ్రహిస్తే మీ ప్రార్థనా జీవితం లెవెల్ మారుతుంది. మీరు వేరేగా ప్రార్థన చేస్తారు. వేరేగా అంటే వేరే దృష్టితో, వేరే ఆలోచన విధానంతో ప్రార్థన చేస్తారు.
స్త్రీ స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
విసుగు రాదు, చిరాకు రాదు. ఒక్క నిమిషం. ఇప్పుడు స్త్రీలు కనిన వారిలో బాప్తిజం ఇచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయంగా మీతో చెప్తాను.
పుట్టలేదు నిశ్చయముగా అయిన
అంటే బాప్తిజం వెయిట్ బాప్తిజం ఇచ్చి యోహాను ఎవరికంటే గొప్పోడు?
మనుషులందరికంటే.
మోషే. మనుషులందరూ అంటే మోషే, ఏలియా, ఎలీషా, దావీదు వీళ్ళందరికంటే ఎవరు గొప్పోళ్ళు? బాప్ యోహాను యోహాను గొప్పోడు వీళ్ళందరికన్నా. మోషే వీళ్ళందరికన్నా యోహాను గొప్పోడు, రైట్? ఇప్పుడు చూద్దాం, ఈయనకన్నా గొప్పోడు ఉన్నారు. యోహాను కన్నా గొప్పోళ్ళు చూపిస్తారా? Are you ready? దేనికి గొప్పని చూపిస్తా. ఇప్పుడు యో ఇప్పుడు యోహాను అందరికన్నా గొప్పోడు, యోహాను కన్నా గొప్పోడు ఉన్నాడు ఇంకా. రెడీ, చదవమ్మా.
అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు.
అయినను పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పోడు అంట. పరలోక రాజ్యంలో ఉన్న అల్పుడు బాప్తిజం ఇచ్చే యోహాను కన్నా గొప్పోడు. సో ఆ పరలోక రాజ్యంలో అల్పుడు ఎవరు? ఈ ఇప్పుడు అందరికన్నా గొప్పోడు యోహాను. యోహాను గారు గొప్పోడు ఎవడంటే పరలోకంలో ఉన్న అల్పుడు. ఆ అల్పుడు పేరేంటి? ఆ అల్పుడు గొప్పోడు కాదు, నేను ఒప్పుకుందా. పరలోక రాజ్యాన్ని గొప్పోడు కాదు, ఖచ్చితంగా నేను అల్పుడున్నాను కేటగిరీలోకి వస్తా. సో యో అందరికన్నా యోహాను గొప్పోడు, యోహాను కన్నా గొప్పోడు కిరణు. హల్లెలూయా. ఈ ధైర్యం కూడా నీకు లేదో చెప్పుకోలేకపోతున్నామే. ఎవరు చెప్పాడు? నేను చెప్పానా? యేసే చెప్పాడు. అంత గొప్పగా నేను చేశాను నీకు అర్థం కాక అడుక్కునే ప్రార్థన చేస్తున్నాం, అడిగే ప్రార్థన చేసుకోండి. అందుకని చూపించా. అది యేసు చెప్పిన మాట. నువ్వు నమ్మినా నమ్మినోళ్ళు బాగుపడతారు, నమ్మనోళ్ళు అట్టగిలిపోతారు. కానీ అందరికీ వర్తిస్తుంది అది, ప్రతి విశ్వాసికి వర్తిస్తుంది. విశ్వాసికి, అన్యుడికి కాదు, ప్రతి విశ్వాసికి. పరలోక రాజ్యంలో నువ్వు అల్పు అనుకున్నావు, అయ్యో నేను చాలా చిన్నదాన్నండి, నేను రక్షణ పొందాను కానీ నాకు అంత ఆత్మ ఎదుగుదల లేదండి, నేను చాలా చిన్నదానండి. అమ్మా చిన్నపిల్ల, నీకే అది వర్తించేది. అల్పుడు, నువ్వు చిన్నదానివైనా సరే యోహాను కన్నా గొప్పదానివి. ఈ జ్ఞానం నీకు కలిగి ఉంటే కలిగి ఉంటే నీ గొప్పతనం ఏంటి నీ యేసయ్య చెప్పాడు. అప్పుడు గొప్పదానిలాగా నువ్వు చూసుకుంటే అప్పుడు గొప్ప మాటలు, గొప్ప ఆలోచనలు వస్తాయి నీకు.